శ్రీ మహాగణాధిపతయ నమః. అందరికీ నమస్కారం అండి. మన ఛానల్లోకి స్వాగతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారి పూర్తి జాతకం బయటపడిపోయింది. ఇక దీని నుండి తప్పించుకోలేరు. చూడకపోతే మీరే నష్టపోతారు. అయితే తులారాశి ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, ఏ ఏ రంగాల వాళ్లకు ఎలాంటి ఫలితాలు పొందుతారు, అదేవిధంగా వీళ్లకు అననుకూల పరిస్థితులు అనుకూలంగా మలుచుకోవడం కోసం ఎలాంటి ప్రత్యేక పరిహారాలు పాటించాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే మిత్రులారా, ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే తులారాశి పన్నెండు రాశులలో ఈ తులారాశి ఏడవ రాశి. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. ఇక రాబోయేటటువంటి రోజులలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి జాతకులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు రోజువారీ పనులు అన్నీ కూడా సజావుగా సక్రమంగా సాగే విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది. అంటే ఏంటంటే మీకు రోజువారీ కార్యక్రమాలు అన్నీ కూడా ఇప్పుడు బాగా కలిసి రాబోతూ ఉన్నాయి. అలాగే డైలీ మనీ రొటేషన్స్ చేసుకునే వాళ్లకు కలిసి వస్తుంది. అదేవిధంగా వడ్డీ వ్యాపారం, చిట్ ఫండ్స్, ఫైనాన్స్ చేసుకునే వాళ్లకు కాలం అనుకూలంగా మారబోతూ ఉంది. ఇక ఉద్యోగపరంగా చూస్తే కూడా ఇప్పుడు మీకు చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. ఈ రాశి ఉద్యోగులకు ఈ సమయంలో నూతన అవకాశాలు ప్రారంభం అవ్వబోతూ ఉన్నాయి. అలాగే రోజువారీ వ్యాపారం చేసుకునే వాళ్లకు కలిసి రాబోతూ ఉంది. ఇక రోజువారీ పనులు అన్నీ కూడా నిర్విఘ్నంగా సాగుతాయి. వాటికి ఎలాంటి ఇబ్బందులు అనేవే ఉండవు. కాకపోతే అన్ని విషయాలలో జాగ్రత్తలు మీరైతే పాటించాలి. అంటే దూకుడుగా ఆలోచించకుండా, నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే మాత్రం పనులన్నీ విజయవంతం అవుతాయి. తొందరపాటుతనం అసలు ఈ సమయంలో మీకైతే పనికిరాదు. ఇక ఈ తులారాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే కనుక, ప్రక్కవారి విషయాలలో మీరు తలదూర్చకూడదు. ఒకవేళ మీరు దూరితే మాత్రం మీ నెత్తి మీద కొత్త సమస్యలు వచ్చి పడతాయి. ప్రక్క వాళ్ళ విషయాలలో దూరకుండా ఉంటే మాత్రం మీకు రోజు కూడా హాయిగా సాఫీగా సాగిపోతాయి. తులారాశి వాళ్లకు ఇక గ్రహాలు అన్నీ కూడా మీకు ఇప్పుడు అనుకూలంగా మారుతున్నాయి. కాబట్టి సమస్యలు ఏమైనా వచ్చినా ఒక్కొక్కటిగా మీకు ఉండే సమస్యలను దాటుకుంటూ వెళతారు.
ఒక్కొక్క మెట్టు జీవితంలో ఏ విధంగా పైకి ఎలా వెళతాము, అదేవిధంగా మీకు ఒక్కొక్క సమస్యను దాటుకుంటూ ఉంటారు. సమస్యలన్నీ కూడా దాటుకుంటూ విజయాల వైపు మీరు అడుగులు వేస్తారు. ఒక్కొక్క గ్రహం మీకు అనుకూలంగా ఉండటం వలన ఒక్కొక్క సీజన్లో మీకు గ్రహాల యొక్క ప్రభావం అనేది మారుతుంది. ఇక తులారాశి వాళ్ళు మీకు ఈ సమయంలో గ్రహాల యొక్క అనుకూలత అనేది విపరీతంగా ఉంది. ఇక ఈ సమయంలో మీకు ఏ సమస్య వచ్చినా కూడా దాని నుండి మీరు బయటపడగలుగుతారు. వంద శాతం కూడా సక్సెస్ని సాధించి విజయసిద్ధిని తప్పకుండా పొందుతారు. అదేవిధంగా అపజయాలను అన్నీ కూడా గట్టెక్కగలుగుతాయి. ఇక కుటుంబ సభ్యుల అవసరాలను మీరు తీర్చడంలో ఈ సమయంలో విజయవంతులవుతారు. తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి, పిల్లలు వీరికి ఎటువంటి అవసరాలు ఉంటాయో కనిపెట్టి అవి మీరు తీర్చేస్తారు. ఇక తులారాశి జాతకులు మీరు పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. శుభ కార్యక్రమాలలోనూ పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. విహారయాత్రలు చేస్తారు. మానసికమైన ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. ఇక మీరు ఏదైనా కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే గనుక ఆలస్యం అయినా సరే వంద శాతం మీరైతే సక్సెస్ని పొందుతారు. ఇప్పుడు చేస్తున్న ఉద్యోగంలో మీకైతే ఎదుగుదల అనేది ఉంటుంది. ఇక కొత్తగా ఉద్యోగం మారాలి అనుకునే వాళ్లకు కూడా మీకు నూతన ఉద్యోగ అవకాశాలు పొందుతారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్లకు తప్పకుండా మీకు నూతన ఉద్యోగం అనేది వస్తుంది. అదేవిధంగా ఉద్యోగం లేని వారు కూడా మీరు కోరుకునే మంచి సంస్థలలో ఉద్యోగం లభించే అవకాశం కనిపిస్తోంది. వ్యాపారస్తులకు ఇప్పుడు చేస్తున్న వ్యాపారం కంటేను వ్యాపారంలో చేంజెస్, ఒక మార్పులు చేద్దాము, ఏదైనా వ్యాపారంలో కొత్తగా చేరుదాము అనుకునే వాళ్లకు కూడా ఇప్పుడు ప్రయత్నిస్తే గనుక అందులో విజయం పొందుతారు. కాబట్టి తులారాశి వాళ్లకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఈ సమయంలో విజయవంతులవుతారు. కానీ మీరైతే కొంత ఓర్పుతో ఉంటేనే అద్భుతంగా బ్రహ్మాండమైన సక్సెస్ని సాధిస్తారు. ఇక మీరు కోరుకునే అభివృద్ధి ఉద్యోగపరంగా, బిజినెస్ పరంగా మీకైతే తప్పకుండా వస్తుంది. అదేవిధంగా తులారాశి జాతకులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే గనుక రాబోయే రోజులలో మీరైతే ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. అది కుటుంబ పరంగా కావచ్చు, ఆఫీసు పరంగా కావచ్చు, లేదా స్నేహితులతో అయినా కావచ్చు. లాంగ్ జర్నీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులు ఎవ్వరికీ ఎలాంటి హామీలైతే ఈ సమయంలో మీరు ఇవ్వకూడదు. అంటే ఖచ్చితంగా నేను ఈ పని చేసి పెడతాను చూసుకోండి అనేటటువంటి హామీ ఎవ్వరికీ ఇవ్వకండి. అలా చేస్తే గనుక మీ పనులు అనేవి నెరవేరవు. ముందుగా మీరు చేసే పనులు కానీ లేదా ముందుగా మీరు చేసే సహాయం కానీ ఎవ్వరికి కూడా తెలియకుండా అకస్మాత్తుగా చేసేయాలి.
ఇక ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు లోటు అనేది కనిపించటం లేదు. ఏదో ఒక రకంగా డబ్బులు అనేవి మీకు అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీ చేతికి వస్తాయి. ఏవైనా రుణాలు, అప్పులు ఉంటే వాటిని మీరు తీర్చివేస్తారు. పాత అప్పులు మొత్తం కూడా తీర్చివేస్తారు. ఇక ఎవరైనా కొత్తగా అప్పు కావాలి అంటే అప్పు పుడుతుంది. అలాగే బ్యాంక్ లోన్స్ కూడా మీకు మంజూరవుతాయి. అలాగే త్వరగా ఆ అప్పులను కూడా తీర్చివేసేస్తారు. ఆర్థిక పరంగా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కనిపించటం లేదు. కాకపోతే ఖర్చులను సరిగ్గా ప్లాన్ చేసుకోవాలి. ఆర్థిక మార్గాలు, ఆదాయం పెరుగుతుంది కదా అని డబ్బులను ఖర్చు చేసుకోకండి. డబ్బులను ఎంత సేవింగ్స్ చేస్తే మీకు అంత ముందుగా ఆర్థిక వృద్ధి అనేది ఉంటుంది. ఇక అన్ని రంగాలలో ఉన్న తులారాశి వాళ్లకు విజయం అనేది అద్భుతంగా సాధిస్తారు. కానీ సరదాల కోసం, ప్రశాంతత కోసం చేసే ప్రయాణాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాలలో చిన్న చిన్న ప్రమాదాలు ఉన్నప్పటికీ అవి మిమ్మల్ని ఎక్కువగా బాధకు గురి చేయవు. కాకపోతే వాటికి గురి కాకుండా ఉండటానికి ప్రతినిత్యం మీ ఇష్టదైవ ఆరాధన చేసుకోండి. దీనితో పాటుగా దుర్గా చాలీసా పఠించండి. అప్పుడు ప్రయాణాలు చేసేటప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇక అవసరమైతేనే మీ యొక్క వాహనాన్ని మార్చుకోండి. ఇప్పుడు మంచి వాహనం కలిగి ఉన్నాము, ఇంకా బ్రహ్మాండమైన వెహికల్ తీసుకుందామని అస్సలు అనుకోవద్దు. కాకపోతే ఇప్పుడు వాడుతున్న వెహికల్ కలిసి రావడం లేదు, కొత్త వెహికల్ కొనుక్కోవాలి అనుకునే ఆలోచన చేస్తూ ఉంటే కనుక ఇప్పుడు సమయం రాబోయే రోజులలో అనుకూలంగా ఉంది. కాబట్టి కొంత సమయం వేచి ఉండండి. అప్పుడు మీకు నచ్చిన వాహనాన్ని కొనుగోలు చేసుకుంటారు. ఎటువంటి ఈఎంఐస్ లేకుండా కొనుగోలు చేసుకోగలుగుతారు. ఇక స్త్రీల విషయంలో చూసుకుంటే కనుక ఈ రాశి వ్యక్తులకు ప్రశాంతమైన జీవితం అనేది కనిపిస్తూ ఉంది. ప్రశాంతంగా జీవితాన్ని కొనసాగిస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్నవాళ్ళు ప్రశాంతంగా ఉద్యోగాన్ని చేసుకుంటారు. వ్యాపారంలో ఉండే వాళ్లకు వారి వ్యాపారాన్ని ప్రశాంతంగా చేసుకుంటారు. ఇక హౌస్ వైఫ్కి అయితే ఈ సమయంలో జీవితం అనేది ప్రశాంతంగా మారుతుంది. ఇక స్త్రీలకు ఈ సమయంలో మీకు నచ్చిన పనులను చేసుకుంటారు. బంగారు ఆభరణాలను కొనుగోలు చేసే ఆలోచన ఫలిస్తుంది. మీకు మీ కుటుంబంలో సౌఖ్యం, సుఖం, సంతోషాలు బాగా పెరుగుతాయి. ఇక తులారాశి వ్యక్తులు ఈ సమయంలో ఎవరైతే షేర్ మార్కెట్లో, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారో మీ ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఇక ఈ రాశి వ్యక్తులు రేసింగ్, బెట్టింగ్, జూదం, గ్యాంబ్లింగ్ అటువంటి వ్యవహారాలకు దూరంగా ఉండాలి. ఇటువంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. అనవసరంగా మీ డబ్బులను పాడు చేసుకోకండి. ఇక తులారాశి వ్యక్తులు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. దీంతో పాటుగా మీ ఇంట్లో శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఈ సమయంలో మీరు కొంత శ్రమతో కూడిన పనులు చేస్తారు. కానీ అందులో ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందుతారు. సక్సెస్ఫుల్గా మారుతారు. కోర్టు పరమైనటువంటి పనులు ఉంటే అవి కూడా సకాలంలో మీకు చక్కటి తీర్పు వచ్చే అవకాశం కనిపిస్తోంది. విద్యార్థులకు కూడా చదువుపైన ఇప్పుడు శ్రద్ధ పెరగబోతూ ఉంది.
పోటీ పరీక్షలలో ఉత్తీర్ణులవుతారు. విదేశాలలో ఉన్నత విద్య, విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్లకు తప్పకుండా మీ ప్రయత్నాలు నెరవేరుతాయి. ఏది ఏమైనా తులారాశి వాళ్లకు బ్రహ్మంగారి కాల జ్ఞానం ప్రకారం ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. తులారాశి వాళ్ళు ఇంకా మీకు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం ప్రతిరోజు కూడా శివనామస్మరణ చేసుకోండి. ఇక ప్రతి శనివారం రోజున నవగ్రహ ప్రదక్షిణ చేయడం మంచిది. ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఆరాధించండి. దుర్గా చాలీసా పఠించండి, శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.